ఇవాళ ఉమ్మడి కర్నూలు జిల్లాలో సీఎం నారా చంద్రబాబు నాయుడు పర్యటించనున్నారు. సెప్టెంబర్ నెలకు సంబంధించి అవ్వదాతలకు ఆయన తన చేతుల మీదుగా పెన్షన్లు పంపిణీ చేయబోతున్నారు. ముందుగా ఈ కార్యక్రమం పత్తికొండ నియోజకవర్గంలో జరపాలని నిర్ణయించారు. కానీ కొన్ని అనివార్య కారణాలతో పాణ్యం నియోజకవర్గంలోని ఓర్వకల్లు గ్రామ పంచాయతీకి మార్పు చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పెన్షన్ల పంపిణీపై తొలి సంతకం చేసిన సీఎం ఆ కార్యక్రమాన్ని ప్రతి నెల ఘనంగా నిర్వహిస్తూ వస్తున్నారు. ఈ క్రమంలోనే ఇవాళ కర్నూలు జిల్లాలో పర్యటించి సెప్టెంబర్ నెలకు సంబంధించిన పెన్షన్లను లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి స్వయంగా ఇవ్వనున్నారు. రాష్ట్రం అప్పుల్లో ఉన్న, ఖజానా ఖాళీగా ఉన్న ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ అవ్వదాతల కళ్లల్లో ఆనందం కోసం వారి అవసరాలు తీర్చే విధంగా ప్రభుత్వం పెన్షన్ అందిస్తుంది. అయితే సెప్టెంబర్ ఒకటి ఆదివారం వస్తున్న నేపథ్యంలో ఆ కార్యక్రమాన్ని ఒకరోజు ముందుగానే నిర్వహిస్తుంది ఏపీ సర్కార్. ఒకవేళ శనివారం ఎవరికైనా పెన్షన్ అందకపోతే సెప్టెంబర్ రెండో తేదీ సోమవారం నాడు పూర్తి స్థాయిలో అందించేందుకు అధికార యంత్రాంగం సిద్ధమవుతుంది. షెడ్యూల్ ప్రకారం కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గంలోని పుచ్చకాయలలో అధికారులు ముఖ్యమంత్రి పర్యటనకు ఏర్పాట్లు చేశారు. ఈ గ్రామంలో నాలుగు నివాసాలకు వెళ్లి అక్కడున్న లబ్ధిదారులను కలిసి వారి యోగక్షేమాలను విచారించి వారికి స్వయంగా నారా చంద్రబాబు పెన్షన్ అందించాల్సి ఉంది. అయితే కొన్ని అనివార్య కారణాలతో పత్తికొండ నియోజకవర్గం నుంచి ఆ కార్యక్రమాన్ని పాణ్యం నియోజకవర్గానికి అధికారులు మార్పు చేశారు. పారిశ్రామిక వాడగా ఉన్న ఓర్వకల్లులో ముఖ్యమంత్రి పర్యటనను ఖరారు చేశారు. ఈ గ్రామ పంచాయతీలోని అవ్వదాతలకు వృద్ధాప్య పెన్షన్ చంద్రబాబు స్వయంగా తన చేతుల మీదుగా అందించనున్నారు.
అదే కరెక్టే.
ఇక ఎన్నికలకు ముందు వృద్ధాప్య పెన్షన్ను మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచుతామన్న హామీ ఇవ్వడమే కాకుండా అధికారంలోకి వచ్చిన వెంటనే ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటూ అత్యంత ప్రతిష్టాత్మకంగా పెన్షన్ల పంపిణీని పండుగలా జరుపుతుంది కూటమి ప్రభుత్వం. ప్రతి నెల పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి ఆయా ప్రాంతాలలో ఉన్న అమాత్యులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రజా ప్రతినిధులు హాజరై అవ్వదాతలకు స్వయంగా తన చేతుల మీదుగా పెన్షన్ అందిస్తున్నారు. సీఎం చంద్రబాబు సైతం ప్రతి నెల ఏదో ఒక జిల్లాలో పర్యటించి తానే స్వయంగా లబ్ధిదారులకు పెన్షన్ అందించడం ఆనవాయితీగా మారింది.
ఇక సీఎం పర్యటన నేపథ్యంలో అధికార యంత్రాంగం పూర్తిగా అప్రమత్తమైంది. భద్రత పరంగా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా గట్టి చర్యలు చేపడుతుంది. జిల్లా కలెక్టర్ రంజిత్ భాషతో పాటు జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. ఇటీవల ఓర్వకల్లును పారిశ్రామిక పరంగా అభివృద్ధి చేసేందుకు సిద్ధంగా ఉన్నామన్న సంకేతాలను పంపడమే కాకుండా అందుకు అనుగుణంగా చర్యలు తీసుకుంటున్న కేంద్ర ప్రభుత్వ నిర్ణయానికి ఇప్పటికీ ఆనందం వ్యక్తం చేస్తున్నారు కర్నూలు జిల్లా వాసులు. ఇప్పుడు తాజాగా అదే ప్రాంతంలో ముఖ్యమంత్రి పర్యటన ఉండటంతో ఈ ప్రాంతానికి మరిన్ని వరాలు వచ్చే అవకాశం ఉందన్న ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు.